రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు తూర్పుగోదావరి జిల్లా గోకవరం అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను పలుచోట్ల నిర్వహించారు, అంబేద్కర్ విగ్రహానికి దళిత నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు, మొదట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కొవ్వొత్తులు వెలిగించి దళిత నాయకులు నివాళులర్పించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజలందరికీ ఉపయోగపడేలా మహానుభావుడు ముందుగానే ఆలోచించి రాజ్యాంగాన్ని రాసి ఎంతో మందికి మేలు చేశారని కొనియాడారు, ఈ కార్యక్రమంలో మండలంలోని పలు గ్రామాల నుంచి దళిత నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ భీమ్ జై జై భీమ్ జై భీమ్ జై జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
గోకవరం మండలం గోకవరం గ్రామం స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత పెద్దలు, దళిత యువత ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహానికి మరి ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని మరి ఆయనకి ఘన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆయనకి జ్యోతి ప్రజ్వల వెలిగించి పూలమాలతో సత్కరించి మరి వారు మరి ఇక్కడ చిన్నపాటి ఆయన గుర్తు చేసుకొని స్మరించుకోవడం జరగడం జరిగింది. ఎందుకంటే ఈయన భౌతికంగా మన భారతదేశంలో లేదా ఇక్కడ ప్రపంచంలో లేకుండా పోయినా సరే ఆయన రాసినటువంటి రాజ్యాంగం భారతదేశమే కాదు ప్రపంచ దేశాలకి కూడా ఒక దిక్సూచిగా మారింది. ఈ భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బ్రతికున్నట్టే భావిస్తున్నాం మేము. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి, అణగారిన వర్గానికి, అంటరాని తరము, అస్పృశ్యతకి మరి చరమగీతం పాడి అందరూ సమానమే అనే భావంతో రాజ్యాంగాన్ని రచించి ప్రతి మానవుడంటే ప్రతి వారు సమానమే అన్న ఉద్దేశంతో ఎక్కువ తక్కువ కులమతాలకు అతీతంగా రిజర్వేషన్ ప్రాతిపదికన అందరికీ సమాన హక్కులు కల్పించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దురదృష్టం ఏంటంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం అంతా భారతదేశం అంతా అమలవుతుంది. కానీ ఆయన్ని ఒక జాతికే పరిమితం చేస్తారు. దీన్ని మేము తప్పుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన జాతీయ నాయకుడు కనుక మరి ఆయన అందరికీ కూడా మరి సమాన హక్కులు ఇచ్చినటువంటి మహానుభావుడు. అందు గురించి కేవలం దళిత వర్గానికే కాదు అన్ని వర్గాలకి కూడా ఆయన సమన్వయం చేసినటువంటి మహానుభావుడు. మరి అలాంటి మహానుభావుడు దిశానిర్దేశం లేనటువంటి స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం వచ్చిన తర్వాత మరి రాజ్యాంగం లేనటువంటి ఈ అలా ఆ పరిస్థితుల్లో మరి ప్రపంచ దేశాలు తిరిగి దాదాపుగా మరి అనేక రకాల ఆ దేశాల రాజ్యాంగాన్ని కూలంకుషంగా పరిశీలన చేసి అనంతరం రాజ్యాంగాన్ని రచించి మన భారతదేశ ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా ఆయన రాసినటువంటి రాజ్యాంగం భారతదేశం అంతా అమలవుతుంది. ప్రపంచ దేశాలు కూడా ప్రపంచ మేధావిగా గుర్తించడం కూడా జరిగింది. అలాంటి మహనీయుడు ఈ రోజు భౌతికంగా మరి మన దగ్గర లేకపోయినా ఆయన రాజ్య రాసిన రాజ్యాంగంలోని ఆయన ఉన్నటువంటి శిలా శిలా విగ్రహంలోని కూడా ఆయన ఎప్పటికీ మనకు బ్రతికే ఉంటాడని చెప్పేసి మేము భావిస్తూ ఈ రోజు ఇక్కడ స్థానిక అంబేద్కర్ విగ్రహం ద్వారా మరొకసారి ఆయన వర్ధంతిని మేము ఇక్కడ ఘనంగా చేసుకోవడం జరిగింది. Thank you, thank you all of you. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ అమర్ రహే. అంబేద్కర్ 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 అంబేద్కర్.